Good morning ma'am.
Good morning. ఏంటి ఇలా రోజు వస్తున్నావు? ఇంటర్వ్యూ అయితే I can't help.
Please ఒక్క ఇంటర్వ్యూ ఇవ్వండి.
అసలు ఇంటర్వ్యూ ఇచ్చే ఇంట్రెస్టే ఉంటే ఈ రోజు కాకపోతే రేపని చెప్పొచ్చు. ఆ ఇంట్రెస్టే లేకపోతే ఏమని చెప్పాలి?
అలా అనకండి మ్యామ్. నేను జాబ్లో జాయిన్ అయ్యి 10 డేస్ అవుతుంది. ఇప్పటికీ ఒక న్యూస్ కాంట్రిబ్యూట్ చేయలేదు, ఒక ఇంటర్వ్యూ తీసుకోలేదు. మా మేనేజర్ ఏమో బుర్ర తినేస్తున్నాడు. Please ma'am.
అంటే అంత గొప్పగా ఇంటర్వ్యూ చేస్తావా? దానికి నేను ఎక్స్పెరిమెంటా?
కాదు మ్యామ్, సెంటిమెంట్.
సెంటిమెంటా? అదెలా?
ఈ ఎంసీసీ వల్లనే నేను ఇవాళ మీ ముందుకు వచ్చగలిగాను మ్యామ్. లేదంటే నా చదువు మధ్యలోనే ఆగిపోయి ఉండేది. నా బతుకు ఎలా ఉండేదో నాకే తెలీదు. ఏ బాధ్యత లేకుండా తిరిగే నాన్నని ఈ ఎంసీసీ మనిషిగా మార్చడం వల్లే మా కుటుంబానికి ఈ సమాజంలో ఒక గౌరవం దొరికింది. నా చదువు కొనసాగింది. ఇదంతా ఎంసీసీ గొప్పతనమే మ్యామ్. ఈ ఎంసీసీ గురించి ఈ ప్రపంచానికి తెలియాలి. Please ma'am.
క్లుప్తంగా చెప్పాలా, క్షుణ్ణంగా చెప్పాలా?
డీటెయిల్డ్గానే చెప్పండి మ్యామ్.
ఈ ఎంసీసీ గురించి నీకు తెలియాలంటే ఒక ప్రేమ కథ చెప్పాలి.